Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియోలో అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు రొటీన్లో అయితే షేర్ చేశాను. అలానే ఈరోజు వీడియోలో రెండు రెసిపీస్ అయితే షేర్ చేశాను. ఒకటి ఎండు చేపల కూర ఎలా చేయాలనేది, అలానే రంజాన్ స్పెషల్గా sharbat చేస్తారు కదా, అది కూడా చేశానన్నమాట. ఇంట్లో ఉండే వస్తువులతో sharbat ఎలా ప్రిపేర్ చేశానో కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. అలానే ఎవరైనా కొత్తగా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని చివరి వరకు చూసి నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఆ రోజు కర్డ్ రైస్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా గిన్నెలని అవన్నీ ఉంటే తోమేస్తున్నాను ఇక్కడ. అలానే స్టవ్ మీద అయితే పాలు అయితే పెట్టేశాను ఒకవైపు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూసేయండి. మ్యూజిక్ అయితే యాడ్ చేసేస్తాను. ఈరోజు లంచ్లోకి అయితే ఎండు చేపల కూర అలానే రసం అయితే పెడుతున్నాను. ఇక్కడ ముందు అయితే రసం కోసం చింతపండు అయితే నానబెట్టి అయితే పెట్టేస్తున్నాను. అలానే ఎండు చేపల కూరకైతే టమాటాలు లేవు. మా హస్బెండ్ టిఫిన్కి వచ్చేటప్పుడు చెప్పానమాట, మర్చిపోయారు, మళ్ళీ తెస్తానన్నారు. కొద్దిగా పనిలో పడిపోయి మర్చిపోయినట్టు ఉన్నారు, ఇంకా తేలేదనమాట. ముందు నేను ఈలోపు ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుందామని చెప్పి ఇక్కడైతే ఎండు చేపలు అవి అయితే తీస్తున్నాను. లాస్ట్ టైం అయితే ఊరు వెళ్ళాం కదా, అప్పుడు వచ్చేటప్పుడు అయితే తీసుకొని వచ్చానమాట. ఇవి అవి ఒక కవర్లో పెట్టేసి అయితే ఈ విధంగా ఒక ప్లాస్టిక్ జార్లో అయితే పెట్టేశాను. అది రావట్లేదు, అందుకని చెప్పి ఈ విధంగా కవర్ ఓపెన్ చేసి నార్మల్గా అయితే తీసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక రెండు రకాలు అయితే తెచ్చానమాట. ఈ సన్నంగా ఉన్న పొడవు ఉండేవైతే ఇప్పుడు వండుతాను. ఇక్కడ అవన్నీ తీసి అయితే పెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ ఎండు చేపలను ఫస్ట్ మనం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. దానికోసం నేను ఇక్కడైతే ఫస్ట్ స్టవ్ దగ్గర ఈ విధంగా కాల్చుకుంటున్నాను మంచిగా. ఈ విధంగా కాల్చుకొని క్లీన్ చేయడం వల్ల మంచిగా మీద ఉండే పులుసు లాంటిది కానీ ఏదైనా ఉంటే అదంతా వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ అయితే ఈ విధంగా కాల్చేసాను అన్ని చేపల్ని. కాల్చేసి ఇంకా శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకోవడమే. కొంతమంది వేడి నీటిలో కూడా వేసి వాష్ చేసుకుంటారు, ఆ విధంగా అయినా పర్లేదు. మాకు మా అమ్మ వాళ్ళు వాళ్ళందరూ ఈ విధంగా చేస్తారు కనుక నాకు ఇదే విధంగా అలవాటు అనమాట క్లీన్ చేయడం.
ఇంకా చేపలను అయితే శుభ్రంగా క్లీన్ చేస్తాను. ఇంకా ముందైతే చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఆ పిప్పంతా తీసి రసం కూడా పెట్టేస్తున్నాను. ఇక్కడ ఈ ఎండు చేపల కూరకని చెప్పి నేను ఇక్కడైతే ఒక త్రీ ఆనియన్స్ తీసుకున్నాను. వాటిని ఈ విధంగా చిన్న పీసెస్లో అయితే కట్ చేసుకుంటున్నాను. అలానే ఒక పచ్చిమిర్చి కూడా తీసుకొని సన్నంగా చిన్నవైతే కట్ చేసుకున్నాను. ఇంకా రసం కూడా అయిపోయింది, తాలింపు కూడా పెట్టేశాను రసంకి. ఇంకా ఎండు చేపల కూర అయితే వండాలి. టమాటాలు అయితే తెచ్చినప్పుడు లేట్ అయిపోయింది అనమాట, అందుకని చెప్పి కొద్దిగా కూర అయితే లేట్ అయింది. ఇంకా ఇక్కడ ఇదిగోండి టమాటాలు అయితే తీసుకొచ్చారు. ఇవైతే నేనైతే మిక్సీ జార్లో వేసి అయితే పేస్ట్లో అయితే చేసేస్తున్నాను. నార్మల్ చిన్న చిన్న పీసెస్గా అయినా కట్ చేసి వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే పేస్ట్ అయితే చేస్తాను. ఇంకా ఈ కూర చేయడానికైతే ఒక కళాయి ఏదైనా పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాక ఇక్కడ నేను జీలకర్ర, అలానే ఆవాలు, అలానే మెంతులు కొద్దిగా యాడ్ చేసుకున్నాను. అలానే కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అలానే నేను కొద్దిగా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామని చెప్పి మర్చిపోయాను. మీరు ఈ విధంగా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే మర్చిపోయాను అనమాట, ప్యాకెట్ అది తీసి పెట్టాను, మళ్ళీ మర్చిపోయాను. ఇక్కడ నేను డైరెక్ట్ అయితే టమాటో పేస్ట్ చేశాను కదా, దాన్ని అయితే యాడ్ చేసి ఈ విధంగా దగ్గర అవ్వాలన్నమాట కొద్దిగా. ఈ విధంగా అయ్యాక ఇప్పుడు దీంట్లో రుచికి తగ్గ సాల్ట్ కొద్దిగా చెక్ చేసి అయితే యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఎండు చేపల్లో సాల్ట్ ఉంటుంది కనుక లాస్ట్లో యాడ్ చేసుకోవడం బెటరు. నేను ఇక్కడ కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అలానే కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, అలానే ధనియా పౌడర్ యాడ్ చేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు అయితే ఉంచాను. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యాక ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు గ్రేవీలాగా కొద్దిగా ఎక్కువ కావాలంటే కొద్దిగా వాటర్ని ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడైతే ఈ విధంగా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని వాటర్ ఈ విధంగా బాయిల్ అయ్యేటప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకుని ఈ విధంగా బాయిల్ అయ్యేటప్పుడు క్లీన్ చేసి పెట్టుకుని చేపలను అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి నార్మల్గా కలుపుకొని అయితే మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి.
ఐదు నిమిషాల తర్వాత అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయిల్ అది సపరేట్ అయిపోతుంది. అలానే చేప కూడా మంచిగా కుక్ అయిపోతుంది. నేను ఇక్కడ ఒకసారి నార్మల్గా కలిపేసి సాల్ట్ అయితే చెక్ చేసుకుంటున్నాను. నాకైతే సాల్ట్ కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇంకా చేప అయితే చూపిస్తున్నాను, ఇది మంచిగా కుక్ అయిపోయిందనమాట. ఫైనల్గా కొద్దిగా గరం మసాలాని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఎండు చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే రైస్ అయితే పెట్టేశాను. ఇంకా రైస్ పెట్టేసిన తర్వాత మేము లంచ్ అది అయితే చేస్తాము. మరి అవన్నీ అయితే వీడియో తీయలేదనమాట. లంచ్ అది చేసిన తర్వాత ఆ గిన్నెలు అవి ఉంటాయి కదా, వాటిని కూడా క్లీన్ చేస్తాను. ఇంకా మధ్యాహ్నం టూ థర్టీ ఈ టైంకి అయితే రంజాన్ స్పెషల్గా చేస్తారు కదా sharbat, అది చేద్దామని చెప్పి ఇక్కడైతే ప్రిపేర్ చేస్తున్నాను. నా దగ్గర యాక్చువల్గా పింక్ కలర్ Food కలర్స్ అవి లేవు, అందుకని చెప్పి నేను ఈ విధంగా జెమ్స్ ఉంటే ఆ పింక్ కలరు వస్తుందేమో అని చెప్పి ఈ విధంగా అయితే ట్రై చేశాను. నార్మల్గా పింక్ కలర్ అయితే వస్తుంది, కానీ ఇది మనము పాలు కొద్దిగా ఎక్కువ దీంట్లో యాడ్ చేస్తాం కదా, ఈ కలర్ అయితే సరిపోదనమాట. ఇంకా నా దగ్గర జెల్లీ ఒకటి యాడ్ చేశాను. యాక్చువల్గా జెల్లీ యాడ్ చేశాక వస్తుందో రాదో అని చెప్పి అయితే కలర్ అంతగా వస్తుందో రాదో అనుకున్నాను, కానీ జెల్లీ యాడ్ చేశాకే మంచిగా కలర్ అయితే వచ్చింది. ఇంక ఇక్కడ ఆ కలర్ సైడ్ పెట్టేసి నెక్స్ట్ ఒకవైపు అయితే పాలు అయితే పెట్టేశాను. అలానే ఇంకొక వైపు అయితే ఒక గిన్నెలో వాటర్ యాడ్ చేసి అయితే పెట్టాను అనమాట. ఈ విధంగా పాలు ఈ విధంగా పొంగు వచ్చాక ఒక్కసారి కలుపుకొని ఒక్క ఫిఫ్టీన్ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్ ఒక్కసారి మరిగిస్తే సరిపోతుంది. ఎక్కువ మరగనవసరం లేదు. కొద్దిగా మరిగాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా రెండవ వైపు పెట్టిన ఈ వాటర్ అయితే ఈ విధంగా మరుగుతున్నాయి కదా, ఇప్పుడు దీంట్లో అయితే సగ్గుబియ్యం యాడ్ చేసుకోవడమే. యాడ్ చేసుకొని మంచిగా ఉడకాలన్నమాట. ఈ విధంగా ఒకసారి కలుపుకొని అయితే దీన్ని ఉడికించుకుంటున్నాను. అలానే నా దగ్గర ఈ విధంగా బయట షాప్లో దొరుకుతాయి అనమాట టెన్ రూపీస్ జెల్లీ ఇదైతే ఉంది, అందుకని చెప్పి ఈ జెల్లీనే యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఒకవేళ ఈ జెల్లీ లేకపోతే బయట మార్కెట్లో దొరుకుతాయి జెల్లీ పౌడర్స్ అని, దాన్ని తెచ్చుకొని వాటర్లో యాడ్ చేసి ఇంకా మిక్స్ చేసుకోవాలి. నాకైతే ఇదే బెటర్ అనిపించింది. డైరెక్ట్ జెల్లీ దొరుకుతుంది కనుక టెన్ రూపీస్కి ఈ విధంగా తెచ్చి మనం కట్ చేసుకుంటే సరి కట్ చేసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నా దగ్గర అయితే ఇది ఉండేది, అందుకని చెప్పి దీన్నే నేను యాడ్ చేస్తాను. ఇంకా మీద కొద్దిగా వాటర్ లాగా ఉంటే వాటిని తీసి అయితే దీన్ని ఈ విధంగా ప్లేట్లో వేసి చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుంటున్నాను.
ఇంక ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇటువైపు అయితే ఈ సగ్గుబియ్యం అయితే పెట్టాను కదా, వాటిని అయితే ఒకసారి కలుపుకుంటున్నాను. ఇవి ఇంకా ట్రాన్స్పరెంట్ అయ్యేటట్టు అయితే ఉడకాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా అయ్యాక ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి ఈ విధంగా వాటర్ స్ట్రైనర్ ఏదైనా ఉంటే ఈ విధంగా అందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని నార్మల్ వాటర్తో ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె అయితే తీసుకోండి. గిన్నెలో మనం ముందుగా ప మరిగించి పెట్టుకున్నాం కదా పాలు, అవి పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిపోయినాక ఈ విధంగా ఒక గిన్నెలో యాడ్ చేసుకొని ఇప్పుడు దీంట్లోనే పంచదార యాడ్ చేసుకోవాలి. పంచదార యాడ్ చేసుకొని పంచదార అంతా కరిగేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. పంచదార అంతా కరిగాక మీ దగ్గర Food కలర్ ఉంటే Food కలర్ యాడ్ చేసుకోండి, పింక్ కలర్ ఏదైనా, లేకపోతే లేదు. ఇక నేను ఆ జెమ్స్ది అయితే తీసాను కదా, ఆ కలర్ అయితే యాడ్ చేశాను. కానీ ఇది టైం వేస్ట్ అనమాట. కలర్ అయితే ఏం కనిపించట్లేదు, చూస్తున్నారు కదా. జెల్లీ యాడ్ చేసాకైతే మాకు మంచిగా కలర్ అయితే వచ్చింది. ఇంక ఇక్కడ నేను తర్వాత అయితే సగ్గుబియ్యం యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఈ జెల్లీస్ని అయితే యాడ్ చేస్తాను. ఈ జెల్లీ యాడ్ చేసాకైతే మంచిగా కలర్ అయితే వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక ఇంకా కొద్దిగా బాగా కలర్ అయితే వచ్చింది. నేను ఈ విధంగా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంక ఈ లోపు అయితే బట్టలు అవి ఉన్నాయన్నమాట మడతలు పెట్టడానికి. ఇంకా వీటిని అవి అయితే మడతలు అవి పెట్టేశాను అనమాట. ఇల్లు అది క్లీన్ చేసుకున్నాను తర్వాత. ఇంకా తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా, కలర్ అది మంచిగా వచ్చిందనమాట. ఇంకా ఈ విధంగా అయితే sharbat అయితే నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను. ఇది ఎండాకాలం కనుక ఒంటికి కూడా మంచిది, చలవది చేస్తుంది. ఇంకా నా దగ్గర జెల్లీది ఒకటి ఉండేది కనుక ఎప్పటి నుండో చేద్దాం అనుకోని అయితే ఇప్పుడు చేశాను అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయాలంటే ఒకసారి ట్రై చేయండి.
మీరు ఆ జెమ్స్ కలర్ అయితే తీసి అయితే టైం వేస్ట్ చేసుకోకండి. మీరు చూశారు కదా, కలర్ యాడ్ చేశాక అసలు కలర్ లాగే కనిపించలేదు పాలు. నేను వస్తుందేమో అని చెప్పి ట్రై చేశాను, మీరైతే అలా ట్రై చేయకండి. ఇంకా ఇదే అండి ఈ రోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని అయితే చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye.